ఒకటో రాజుల గ్రంథం హీబ్రూ బైబిల్ మరియు పాత నిబంధనలోని 11వ పుస్తకం. మొత్తం అధ్యాయాలు 22, వచనాలు 816. పదాల సంఖ్య హీబ్రూలో సుమారు 12,000, ఇంగ్లీష్లో సుమారు 15,000. వ్రాసిన తేదీ ఒకటో రాజుల గ్రంథం సుమారు క్రీస్తు పూర్వం 550 నుండి 500 మధ్యలో బాబిలోనియన్ చెరలో ఉన్నప్పుడు వ్రాయబడిందని నమ్ముతారు. రచయిత ఒకటో రాజుల గ్రంథ రచయిత స్పష్టంగా పేర్కొనబడలేదు. కానీ అది సాంప్రదాయకంగా ప్రవక్త యిర్మీయా లేదా ఇశ్రాయేలు రాజుల చారిత్రక రికార్డులను సంకలనం చేసిన ప్రవచనాత్మక రచయితకు ఆపాదించబడింది. తెలుగులో 30 పేజీలు చదివితే 3 నుండి 4 గంటల సమయం పట్టవచ్చు. వింటే 10 నిమిషాలలోపు కొంత అవగాహన అవుతుంది. మొత్తం 2 రాజుల గ్రంథములలో యూదాలో 20 మంది రాజులు, ఇశ్రాయేలులో 19 మంది రాజులు పరిపాలన చేశారు. ఒకటో రాజుల గ్రంథంలో 13వ అధ్యాయములో ఇశ్రాయేలు దేశం రెండుగా రాజ్య విభజన జరిగింది. యూదాలో నలుగురు రాజులు రెహబాము నుండి ఆసా వరకు క్రీస్తు పూర్వం 930 నుండి క్రీస్తు పూర్వం 870 వరకు పరిపాలన చేయగా, ఇశ్రాయేలులో ఏడుగురు రాజులు యెరొబాము నుండి అహాబు వరకు క్రీస్తు పూర్వం 930 నుండి క్రీస్తు పూర్వం 853 వరకు పరిపాలన చేశారు. ప్రధాన ఇతివృత్తం మెయిన్ థీమ్. ఒకటో రాజుల పుస్తకంలోని ప్రధాన ఇతివృత్తం దావీదు నిబంధన మరియు ఇశ్రాయేలులో రాచరికం స్థాపన. ఈ పుస్తకం సొలొమోను పాలనలను మరియు తరువాతి ఇశ్రాయేలు మరియు యూదా రాజులను పరిశీలిస్తుంది. వారు దేవుని నిబంధనకు విశ్వాసపాత్రులని లేదా అవిశ్వాసులని హైలైట్ చేస్తుంది. 1వ అధ్యాయము నుండి 2వ అధ్యాయము వరకు దావీదు చివరి రోజులు మరియు సొలొమోను సింహాసనాన్ని అధిరోహించడం, సొలొమోను రాజ్యం యొక్క వారసత్వం మరియు స్థాపన. 3 నుండి 4వ అధ్యాయము వరకు సొలొమోను జ్ఞానం మరియు పరిపాలనా నైపుణ్యాలు. 4వ అధ్యాయంలో సొలొమోను పరిపాలన, సొలొమోను అధికారులు మరియు నిర్వాహకులు, సొలొమోను జ్ఞానం మరియు శ్రేయస్సు. 5 నుండి 8వ అధ్యాయము వరకు ఆలయ నిర్మాణం మరియు ప్రతిష్ఠ. 5వ అధ్యాయంలో ఆలయానికి సన్నాహాలు, ఆలయ నిర్మాణానికి సొలొమోను సన్నాహాలు, హీరాము సహాయం మరియు సామాగ్రి సేకరణ. 6వ అధ్యాయంలో ఆలయ నిర్మాణం, ఆలయ నిర్మాణం మరియు దాని ఉపకరణాల నిర్మాణం, దేవుని నివాస స్థలంగా ఆలయం యొక్క ప్రాముఖ్యత. 7వ అధ్యాయంలో సొలొమోను రాజభవన నిర్మాణం, సొలొమోను రాజభవనం మరియు ఇతర భవన నిర్మాణ ప్రాజెక్టులు, ఆలయం కోసం కాంస్య సామాగ్రిని వేయడం. 8వ అధ్యాయంలో ఆలయ ప్రతిష్టాపన, ప్రతిష్టాపన కార్యక్రమం మరియు సొలొమోను ప్రార్థన, దేవుని ప్రతిస్పందన మరియు ప్రజల వేడుక. 9 నుండి 10వ అధ్యాయము వరకు సొలొమోను కీర్తి, సంపద మరియు విదేశీ పొత్తులు. 9వ అధ్యాయంలో సొలొమోనుకు దేవుడు రెండవసారి ప్రత్యక్షమవడం, విగ్రహారాధన మరియు అవిధేయత గురించి దేవుని హెచ్చరిక, సొలొమోను ఇతర కార్యకలాపాలు మరియు విజయాలు. 10వ అధ్యాయంలో షేబా రాణి సందర్శన మరియు సొలొమోను పట్ల ఆమెకున్న అభిమానం, సొలొమోను సంపద మరియు జ్ఞానం. 11వ అధ్యాయములో సొలొమోను క్షీణత మరియు విగ్రహారాధన, సొలొమోను విదేశీ భార్యలు మరియు అతని విగ్రహారాధన, దేవుని తీర్పు మరియు రాజ్య విభజన. 12 నుండి 13వ అధ్యాయము వరకు రాజ్య విభజన. 12వ అధ్యాయంలో రాజ్య విభజన, రెహబాము మూర్ఖత్వం మరియు ప్రజల తిరుగుబాటు, ఉత్తర రాజ్యంలో యరొబాము నాయకత్వం. 13వ అధ్యాయంలో యూదా నుండి వచ్చిన దేవుని మనిషి, దేవుని మనిషికి వ్యతిరేకంగా ప్రవచనం, యరొబాము బలిపీఠం, ప్రవక్తను బంధించడానికి యరొబాము ప్రయత్నం. 14 నుండి 15 అధ్యాయాలు వరకు యరొబాము నిరంతర విగ్రహారాధన. 14వ అధ్యాయంలో యరొబాముకు వ్యతిరేకంగా అహీయా ప్రవచనం, యరొబాము వంశం గురించి అహీయా ప్రవచనం, యరొబాము నిరంతర విగ్రహారాధన మరియు పాపం. 15వ అధ్యాయంలో యూదాలో అబీయా మరియు ఆసా పాలనలు, అబీయా స్వల్పకాలిక పాలన మరియు యరొబాముతో అతని సంఘర్షణ, ఆసా సంస్కరణలు మరియు యూదాను విగ్రహారాధన నుండి విముక్తి చేయడానికి అతని ప్రయత్నాలు. 16 నుండి 17 అధ్యాయాలు వరకు ఇశ్రాయేలులో అహాబు పాలన, ఏలీయా పరిచర్య మరియు ప్రవచనాత్మక ఘర్షణ. 16వ అధ్యాయంలో ఇశ్రాయేలులోని వివిధ రాజులు, బయెషా పాలన మరియు అతని రాజవంశం, జిమ్రీ మరియు ఒమ్రీ స్వల్పకాలిక పాలనలు, అహాబు పాలన మరియు యెజెబెలుతో అతని వివాహం. 17వ అధ్యాయంలో కరువు గురించి ఏలీయా ప్రవచనం, సారెఫతులో విధవరాలికి ఏలీయా పరిచర్య. 18 నుండి 19 అధ్యాయాలు వరకు బాల్ ప్రవక్తలతో ఏలీయా ఘర్షణ, అతని పరిచర్య మరియు దేవుని ప్రత్యక్షత. అధ్యాయం 18లో ఏలీయా మరియు బాల్ ప్రవక్తలు, బాల్ ప్రవక్తలతో ఏలీయా ఘర్షణ, దేవుని ప్రతిస్పందన మరియు ప్రజల ప్రతిచర్య. 19వ అధ్యాయంలో ఏలీయా పారిపోవడం మరియు దేవుని ప్రత్యక్షత, ఏలీయా హోరేబుకు పారిపోవడం మరియు అతని నిరాశ, దేవుని ప్రత్యక్షత మరియు ఏలీయా నియామకం. 20 నుండి 21 అధ్యాయాలు వరకు సిరియాతో అహాబు యుద్ధాలు, నాబోతుతో అతని వివాదం, 20వ అధ్యాయంలో సిరియాతో అహాబు యుద్ధాలు, బెన్ హదదుతో అహాబు యుద్ధాలు మరియు అతని విజయాలు, దేవుని సూచనలను పాటించడంలో అహాబు వైఫల్యం. 21వ అధ్యాయంలో నాబోతు ద్రాక్షతోట, నాబోతు ద్రాక్షతోటపై అహాబు కోరిక, యెజెబెలు కుట్ర మరియు నాబోతు మరణం. 22వ అధ్యాయం యూదాలో యెహోషాపాతు పాలన, అహాబు చివరి యుద్ధం మరియు మరణం. యెహోషాపాతుతో అహాబు పొత్తు మరియు సిరియాకు వ్యతిరేకంగా వారి యుద్ధం. మీకాయా ప్రవచనం మరియు అహాబు మరణం. ప్రధాన ఇతివృత్తం. ఒకటో రాజుల పుస్తకంలోని ప్రధాన ఇతివృత్తం దావీదు నిబంధన మరియు ఇశ్రాయేలులో రాచరికం స్థాపన. ఈ పుస్తకం సొలొమోను పాలనలను మరియు తరువాతి ఇశ్రాయేలు, యూదా రాజులను అన్వేషిస్తుంది. వారు దేవుని నిబంధనకు విశ్వాసపాత్రులుగా లేదా అవిశ్వాసులనుగా హైలైట్ చేస్తుంది.